ఇది అమ్మ తరఫున శాల్వా అండి.
సార్ నరేష్ గారు.
మేము ఆల్రెడీ ఇది అమ్మ తరఫున చెప్పమనింది, రావాలని రావాలని ప్రయత్నించింది.
వద్దు వద్దు వద్దు,
Book back, book back.
అమ్మ తరఫున.
అంటే భగవంతుడు ఆలస్యం చేస్తాడేమో కానీ అన్యాయం చేయడు. నేను రా సాయంకాలం కూడా చెప్తాను ఈ విషయం. ఎప్పుడో రావాల్సింది ఎప్పుడో రావాల్సింది అంటే ఇప్పుడు మన తల్లిదండ్రులు ఉన్నారు, కనపడదు. జన్మనిచ్చింది.
అబ్బా, ఎన్నిసార్లు పడితే నీకు.
నేను ఎంతమందిని చూసాను పద్మశ్రీ అప్పుడు వెళ్ళినప్పుడు, వాళ్ళు కనపడదు, వినపడదు, వీల్ చైర్ మీద తీసుకొస్తూ ఉంటారు. ఇటు జరుగు కొడుకు ఎవరో ఇటు తిప్పుతారు సార్, అక్కడ తీసుకొని. ఎందుకు ఏదైనా ఇవ్వదలుచుకుంటే మీరు ఫిఫ్టీయత్ ఇయర్ లోపల ఇచ్చేయండి. కాదు ఎవరికైనా సరే.
Correct sir, correct sir.
After that we don't achieve anything. ఇప్పుడు మనం ట్వంటీ నీ ట్వంటీ ఎయిత్ ఇయర్ నువ్వు కెరియర్ స్టార్ట్ చేసావు, ట్వంటీ ఇయర్స్ పనిచేసిన తర్వాత ఇంకా తర్వాత మనకి అచీవ్మెంట్ ఉండదు, ఒక సాచురేషన్
అన్న సురేష్ అన్న కొద్దిగా వెనక్కి.
ఒక ఒక కెమెరాతో షూట్ చేపిద్దామా?
వచ్చేస్తుంది. రికగ్నిషన్ వస్తే అప్పుడు వచ్చేయాలి.
No make this.
ఏమీ లేకుండా ఇంకా నయ్యం అంతటితో
ఎంతమందికి ఇస్తావు మరి నాది?
నాకే ఏమిటో ఆశ్చర్యంగా ఉంది, నాకు తెలియటం లేదు ఏం జరుగుతుందో.
సుబ్బారావు గారు ఉంటే నాకు పద్మభూషణ్ వచ్చినప్పుడు ఆయన చెప్పారు ఎంత సంతోషపడేవారు అని. ఇప్పుడు ఎంత సంతోషపడేవారు ఆదుర్తి సుబ్బారావు గారు ఉండి.
ఈ దిష్టి ఆరు నదులు ఉన్నాయి వాళ్ళ ఇంట్లో, కుమ్మేస్తాయి, పట్టుకుని కుమ్మేస్తాయి అంతేను. అంటే సుబ్బారావు అంటే ఏంటయ్యా మనకి తట్టలేదు ఇది మామూలుగా. అప్పుడు ఆలోచించి వెనక్కి తిరిగి ఆలో మన మనం కూడా అప్పుడు
ఈయన అడిగారట చేతులు.
అవును.
కృష్ణ అడిగాడు, నేనేగా నేర్పాను బీచ్కి తీసుకెళ్ళి మాట్లాడేటప్పుడు చెయ్యి ఏంటి నాన్న ఇట్లా నాకు చాలా ఆనందంగా నువ్వు రావటం.
ఆ, ఆ. ఓకే.
నేను చెప్పాను నరేష్తో ఒకసారి వస్తా నేను
ఫస్ట్ కొంచెం డైనింగ్ టేబుల్ బెడ్రూమ్ దాకా వెళ్తాం.
అంటే మంచి ఇంత ఉండాలి ఇది టైప్ కూడా.
అవును అవునండి, అవును అవును అవును.
ఈ ఫాంట్ అంటారు ఏమంటారు
ఆ పాయింట్ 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 అంటారు సార్,
ఫాంట్ ఫాంట్
ఎందుకంటే సరే.
కనబడ్డాకి
ఎల్వి ప్రసాద్ గారికి ప్రొడ్యూసర్ అండ్ డైరెక్టర్గా వచ్చింది, ఓన్లీ డైరెక్టర్గా వచ్చింది మీకే.
అవును
దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు
అవును అవును
మా అందరికీ ఇంకా పండగ చేసుకుంటూనే ఉన్నాం.
చాలా నాన్ కాంట్రవర్షియల్గా నడుస్తుంది. ఇప్పటికి కూడా చాలా ఫోన్లు ఎన్ఆర్ఐస్ దగ్గర నుంచి ఎక్కువ వస్తున్నాయి. నాడు మేము కాపురం చేసాం అప్పుడు కదా.
కృష్ణ గారు మొహాటం లేకుండా ఏదైనా గుండెబుల్లని చెప్పడం అనేది మళ్ళీ ఒకసారి నిదర్శనం అండి. ఆయన ఏదైనా సార్ మీ సినిమా విజయవాడలో సూపర్ సార్ కలెక్షన్స్ హాస్పిటల్, ఏ లేదయ్యా ఫార్టీ పర్సెంట్ ఇదిగో కలెక్షన్ రిపోర్ట్ నాకు అయితే కూడా చూపించారు ఆయన.
అదే
నేను షాకు పద్మాలలో ఉన్నప్పుడు అది.
అంటే ఆయన అనింది ఏంటంటే తెలుగు వాళ్ళకి అలా డైరెక్టర్గా
అవును కరెక్ట్, అవును
అవును కరెక్ట్, ఏకైక.
వచ్చింది ఫస్ట్ ఓవరాల్గా.
ఇప్పుడు మన నేరం శిక్ష రిలీజ్ అయినప్పుడు టూ వీక్స్లో దేవుడు చేసిన మనుషులు రిలీజ్ పెట్టారు వాళ్ళు, ఆ డిస్ట్రిబ్యూటర్స్ దగ్గర అది తప్పితే డేట్ లేదని.
అవును అవును.
బాలయ్య వచ్చి గొడవ, నాది బ్లాక్ అండ్ వైట్ పిక్చరు, నా మల్టీ స్టార్ కలరు, దేవుడు చేసిన మనుషులు వేస్తారేంటి నా మీద, నేనేమైపోవాలి, నా పిక్చర్ ఏమైపోవాలి అని పెద్ద గొడవ చేసి మాతో పాటు బెజవాడ వచ్చాడు దేవుడు చేసిన మనుషులు రిలీజ్కి. లంచ్ చేస్తున్నాం, హౌస్ఫుల్ రిటర్న్ కరోడ్ అని చెప్పారు. హండ్రెడ్ డేస్ ఆడింది అంత మల్టీ.
అవును, నీకు ఫోన్ చేశాను నేను కదా ఈ మధ్య, ఆ మధ్యన ఇప్పుడు టూ ఇయర్స్ బ్యాక్ ఎక్కడో బాగా చూసి నన్ను సినిమా మహేష్ అందరూ సాగర సంగమం అని స్వాతిముత్యం అని ఇవన్నీ అంటారు కదా, ఆ నేరము శిక్షలో ఉండేటువంటి కొన్ని సిచ్యుయేషన్స్, హ్యూమన్ ఎలిమెంట్ అది యాక్చువల్గా అంతే కదా.
హ్యూమన్ ఎలిమెంట్, ఒక ఫ్యామిలీ.
ఏదో దీ మన పాటలో కన్నదాసన్ గారు రాసినట్టు సౌఖ్యమా అందిట
గరుడ సౌఖ్యమా
అంటే రంటే దిగు నువ్వు కిందకి దిగి ఇక్కడ రా, కింద నీ సంగతి చెప్తాను. రాజశేఖర్లో కూడా మొన్న చూసి అక్కడక్కడ
అద్దం ఊడిపోయి
వీడు కట్టు కట్టుకొస్తాడు పైన, ఇదేమిట్రా ఇట్లా వచ్చావని అడుగుతాడు తండ్రి. నా క్లయింట్ నన్ను కొట్టాడు నన్ను అంటాడు. ఈ క్లయింట్ వార్తలు సినిమా
అయిపోతుంది మళ్ళీ కిందకి వస్తాం.
చాలా ఆనందంగా
మహేష్ గారు ఎక్కడ
మైక్ మైక్ ఇక్కడ మాట్లాడి, ఇక్కడ పెడితే బాగుంటుంది.
మైకా ఇక్కడ పెట్టండి.
అక్కడ పెట్టాలి. Okay ready.
అరే ఏమ్రా బాబు నువ్వు?
మేనేజర్
ఎవరో మొదలుపెట్టండి, ఎవరో ఒకళ్ళు ఏదో అడగాలిగా.
కృష్ణ గారు ఫస్ట్.
అభిప్రాయం.
కృష్ణ మొదలు పెట్టాలి.
ఓకే.
సురేష్ అడుగు, నువ్వే చెప్పు.
చెప్పండి సార్. ఓకే.
ఓకే.
మీ యొక్క ఇంత ఎక్స్పీరియన్సెస్ ఇప్పుడు
ఈ అవార్డు వచ్చిన సందర్భంగా
అవకాశం.
ఈ అవార్డు సందర్భంగా.
ఎవరి నా ఎక్స్పీరియన్సా? నాది ఎక్స్పీరియన్స్ కాదు, కృష్ణ చెప్పాలి.
కృష్ణ గారు.
ఎందుకంటే మా మేము మామూలుగా లైఫ్ స్టార్ట్ అయిన తర్వాత ఒక యాక్టర్ అయ్యాడు, ప్రొడ్యూసర్ అయ్యాడు, స్టూడియో ఓనర్ అయ్యాడు.
సార్ మైక్లు మైక్లు అక్కడ.
ఇవాళ ఎంత ఇదే వామనావతారం ఏదో సూర్యుడి దాకా అందుకున్నట్టుగా ఉన్నటువంటి కృష్ణ మాట్లాడితే బాగుంటుంది అనుకుంటున్నాను. స్టిల్ అంటే the గురు మన జీవితకాలంలోనే ఒక ఆర్టిస్ట్ గ్రోత్ని ఇంత గొప్పగా చూడటం అనేది చాలా అదృష్టం. ఆ అదృష్టాన్ని పొందిన వాళ్ళలో నేను ఒకడిని. అందుకని ఇవాళ నా గురించి ఏదైనా రెండు మాటలు అతను మాట్లాడితే నాకు సంతోషంగా ఉంటుంది. I can remember how he still thinking of me.
Sir Krishna.
First ఇండస్ట్రీలో నేను అడుగు పెట్టినప్పుడు నాకు అసలు యాక్టింగ్ అంటే ఏంటో తెలియదు. ఫొటోస్ పంపిస్తే ఇంటర్వ్యూకి రమ్మని పిలిచారు. తర్వాత అరుణాచలం స్టూడియోలో సుబ్బారావు గారు, విశ్వం గారు, విశ్వం గారు అంటే మేమంతా విశ్వం గారు అనే అనేవాళ్ళం, విశ్వనాథ్ గారు అనేవాళ్ళం కాదు. సుబ్బారావు గారు విశ్వం గారు అని పిలిచేవాళ్ళు, మేమంతా కూడా విశ్వం గారు విశ్వం గారు అని అనేవాళ్ళమే. మాకు సెలెక్ట్ చేసిన దగ్గర నుంచి ఆరు నెలలు మాకు ఎట్లా నడవాలి, ఎట్లా కూర్చోవాలి, ఎట్లా మాట్లాడాలి అన్నీ నేర్పి మమ్మల్ని ముందు బ్లాక్ అండ్ వైట్లో తీశారు. తర్వాత మా అదృష్టం బాగుండి ఆ రోజుల్లో సోషల్ పిక్చర్లో కలర్ రాలేదు. కలర్ ఫస్ట్ సోషల్ పిక్చరు కలర్గా తీశారు. ఆ అదృష్టం మాకు దక్కింది. ఆ సినిమా హండ్రెడ్ డేస్ అయింది. ఆ తర్వాత విశ్వనాథ్ గారు డైరెక్టర్ అయిన తర్వాత నేను ప్రైవేట్ మాస్టర్లో విలన్గా యాక్ట్ చేశాను. అదొక్కటే పిక్చర్ నా లైఫ్లో విలన్గా యాక్ట్ చేసింది.
చాలా మందికి తెలిసి ఉండదు అది.
తర్వాత నేరము శిక్ష, ఉండమ్మా ఒట్టు పెడతా, ఈ రెండు చాలా చాలా మంచి పిక్చర్లు. ఆ సినిమా ఆ సినిమాల్లో వారితో పనిచేయటం నా అదృష్టం. చాలా బాగా వచ్చినాయి ఆ సినిమాలు రెండు కూడా సూపర్ హిట్ అయినాయి. ఇప్పుడు తర్వాత నేను క్రైమ్ పిక్చర్లు యాక్ట్ చేయటం వల్ల వారితో ఎక్కువ పిక్చర్లు నేను యాక్ట్ చేయలేకపోయాను. అది నా దురదృష్టం.
కాదు కాదు.
మామూలుగా ఫ్యామిలీ పిక్చర్లు చేసేవాడిని, కానీ ఎక్కువ క్రైమ్ పిక్చర్లు, యాక్షన్ పిక్చర్లు వీటి వల్ల నేను వారితో ఎక్కువ సినిమాలు యాక్ట్ చేయలేకపోయాను. తక్కువ సినిమాలు యాక్ట్ చేసినా మంచి సినిమాలు యాక్ట్ చేయడం నా అదృష్టం. మీ అందరికీ thanks. విశ్వం విశ్వం గారికి thanks.
దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు,
ఆ సందర్భంగా ఈరోజు కలవడం జరిగింది.
దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు అవార్డు వచ్చిన సందర్భంగా
దాదాసాహెబ్ సా దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు తెలుగులో ఐదారుగురికి మాత్రమే వచ్చింది. కొంత పిఎన్ రెడ్డి గారు, ఎల్వి ప్రసాద్ గారు వాళ్ళంతా డైరెక్టర్ ప్రొడ్యూసర్లుగా వచ్చింది.
అవును.
ఓన్లీ డైరెక్టర్గా వచ్చింది ఓన్లీ విశ్వం గారికి. అది మాకు చాలా సంతోషంగా ఉంది.
రైట్.
చాలా thanks Krishna, చాలా చాలా ఆనందంగా ఉంది. నువ్వు రావటమే నాకు ఆనందం. ఎట్లా ఉందంటే ఏదో కృష్ణుడు కుచేలుడు ఇంటికి వచ్చినట్టు అంత చిన్న అంతగా ఉంది. చాలా ఆశ్చర్యంగా ఉంది. చిన్న ఫైల్ ఒకటి ఉండింది, అది ఆల్బమ్.
అవునండి, అవును అవును.
అప్పుడు మద్రాసుకు వచ్చినాడు. మేము చిన్న ఇంట్లో ఒకటి ఉంటూ ఉండేవాడు, మూడు గదులు.
ఓకే ఓకే ఓకే.
అక్కడ చాలాసార్లు గుర్తు నాకు. అలా వచ్చి అలా ఉంది. ఇవాళ ఎంత గాడ్, ఎంత కరుణామయుడా అనిపిస్తుంది చూస్తే.
అవును అవును అవును.
చాలా చాలా ఆనందంగా ఉంది. అందరూ కూడా వచ్చి ఇలా ఆశీర్వదించినందుకు చాలా ఆనందంగా ఉంది. It's very great.
Thank you.
Okay, thank you.
Okay అమ్మా,
ఒక ఫైవ్ మినిట్స్ వాళ్ళు కూర్చుంటారు.
వాళ్ళు వదిలేదు, కాదు అయిపోయింది.
Thank you very much.
మీకు కావాల్సింది వచ్చేసింది కదా,
వచ్చేస్తుంది.
ఇది వస్తుందా ఏదైనా ఛానల్లో?
వస్తుంది సార్. ఏంటమ్మా ఏంటి కదా.